ఓం శ్రీ నారసింహాయే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ narasimha swami యొక్క మంత్రాలను, వాటి యొక్క అర్థాన్ని, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. మొదటి మంత్రాన్ని చూద్దాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. మరొకసారి విందాం. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యు మృత్యుం నమామ్యహం. ఈ మంత్రంలో ఉన్న ఒక్కో నామం శ్రీ నారసింహుని యొక్క తత్వాన్ని తెలియజేస్తుంది. ఉగ్రం అనగా ఉగ్రమూర్తి అయిన నారసింహుడు, వీరం అనగా పరాక్రమశాలి అయిన narasimha, వీరమూర్తి, మహావిష్ణుం అనగా అంతటా వ్యాపించి ఉన్న నామం, జ్వలంతం అనగా అన్నింటా తన తేజస్సును ప్రకాశింపజేసేవాడు, సర్వతోముఖం అనగా ఎటువంటి ఇంద్రియ సహాయం లేకుండా విశ్వాన్ని చూడగల ప్రభువు, నృసింహం అనగా సగం నరుడు సగం సింహంగా ఉన్న శ్రేష్టమైన రూపం, భీషణం అత్యంత భయంకర రూపం, భద్రం అనగా భయాన్ని కలిగించే ఉగ్రరూపుడు అదే భయాన్ని పోగొట్టి అభయాన్ని కూడా ఇస్తాడు. మృత్యు మృత్యు అనగా తలచినంతలో అపమృత్యు దోషాలను తొలగించేవాడు, మృత్యువుకే మృత్యువైన నరసింహునికి నమస్కరిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని చూద్దాం. ఈ మంత్రాన్ని అపమృత్యు దోషాలు తొలగించడం వలన narasimha swami యొక్క మృత్యుంజయ మంత్రంగా కూడా పిలుస్తారు. ఈ మంత్రం మన చుట్టూ ఒక రక్షణ కవచంలా మనల్ని ఎప్పుడూ అన్ని దుష్టశక్తుల నుండి, దుష్ప్రభావాల నుండి కాపాడి రక్షిస్తుంది. ఇక రెండవ మంత్రం చూద్దాం. రెండవ మంత్రం narasimha ప్రపత్తి. మాతా narasimha, పితా narasimha, బ్రధ narasimha, సఖా narasimha, విద్యా narasimha, ద్రవిణం narasimha, స్వామీ narasimha, సకలం narasimha, ఇధో narasimha, పరతో narasimha, యథో యథో యాహి తతో narasimha, narasimha దేవాత్పరో న కశ్చిత్యే తస్మాన కశ్చిత్యే.
అనగా నరసింహుడే తల్లి, తండ్రి, సోదరుడు, మిత్రుడు, విద్య, సంపద మరియు నా ప్రభువు. నరసింహుడే అంతా. నరసింహుడే ఇహలోకంలో పరలోకంలో ప్రతిచోటా నారసింహుడే ఉన్నాడు. ఎక్కడకు వెళ్ళినా నారసింహుడే, నారసింహుడు తప్ప వేరేదీ లేదు. కావున వినయంతో నిన్ను శరణు వేడుకుంటున్నాను. ఈ మంత్రాన్ని ప్రతినిత్యం శ్రద్ధానిష్టలతో పఠించడం ద్వారా అన్ని విషయాల్లో, అన్ని పనులలో ఒక కవచంలా మనల్ని కాపాడి రక్షించే మంత్రం ఈ నారసింహ ప్రపత్తి. ఓం శ్రీ నారసింహాయై నమః.